వీడియో చూసే ముందు ఓం నమో నారాయణ అని ఒక కామెంట్ చేయండి. పూర్ణిమ నాడు అరుదైన యోగం. ఈ రాసుల వారికి ఆర్థిక లాభం. ఈ సంవత్సరం పూర్ణిమ 23 మే 2024న జరుపుకోనున్నారు. ఈ రోజున గౌతమ బుద్ధుడు విష్ణువు అవతారంగా జన్మించాడని, ఈ రోజున బుద్ధుడు కూడా జ్ఞానోదయం పొందాడని నమ్ముతారు. బుద్ధ పూర్ణిమను గౌతమ బుద్ధుని జయంతిగా జరుపుకుంటారు. ఈ రోజున మూడు ప్రధాన సంఘటనలు జరిగినవని చరిత్ర చెబుతుంది. అందుకే ఈ రోజు చాలా ప్రత్యేకంగా పరిగణిస్తారు. మొదటిది అతని పుట్టుక, రెండవది జ్ఞానం, మూడవది మోక్షం. ఇవన్నీ ఒకే తేదీకి వస్తాయి. ఈ సంవత్సరం బుద్ధ పూర్ణిమ నాడు కొన్ని అరుదైన యాదృచ్ఛికాలు జరగనున్నాయి. దీని కారణంగా కొన్ని రాశుల వారు ఆర్థికంగా గొప్ప పురోగతిని సాధించగలరు. బుద్ధ పూర్ణిమ 2024 ముహూర్తం వైశాఖ పూర్ణిమ తిథి ప్రారంభం 22 మే 2024 సాయంత్రం 6:46. వైశాఖ పూర్ణిమ తిథి ముగుస్తుంది 23 మే 2024 సాయంత్రం 7:21. స్నానం దానం ఉదయం 4:05 నుంచి 5:24 వరకు. పూజా సమయం ఉదయం 10:38 నుంచి 12:15 వరకు. చంద్రోదయ సమయం రాత్రి 7:12. బుద్ధ పూర్ణిమ శుభయోగం. వైదిక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వైశాఖ పూర్ణిమ అనగా బుద్ధ పూర్ణిమ నాడు గ్రహాలు, నక్షత్రాలు అనుకూల స్థానం కారణంగా అనేక శుభ యాదృచ్ఛికాలు జరుగుతున్నాయి. దీని వలన ప్రజలు పూజలు, ఉపవాసం రెట్టింపు ప్రయోజనం పొందుతారు. బుద్ధ పూర్ణిమ నాడు శివయోగం, సర్వత సిద్ధి యోగం ఉంటుంది. ఈ రోజున శుక్రుడు సూర్యుడు కలయిక వల్ల శుక్రాదిత్య యోగం, రాజభంగ్ యోగం ఏర్పడుతాయి. కాగా వృషభ రాశిలో గురు శుక్రుల కలయిక వల్ల గజలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. అలాగే గురు సూర్య కలయిక వల్ల గురు ఆదిత్య యోగం ఏర్పడుతుంది. గజలక్ష్మి రాజయోగంలో చేసే పని సంపద, అందం, విజయాన్ని తెస్తుంది. అయితే గురు ఆదిత్య యోగంలో వ్యక్తి సద్గుణాలను, జ్ఞానాన్ని పొందుతాడు. బుధాదిత్య రాజయోగం కూడా ఏర్పడుతుంది. మేషరాశి. మేషరాశి వారికి ప్రతి చోట విజయానికి బాటలు తెరుచుకుంటాయి. ధనలాభంతో పాటు వస్తు సౌఖ్యాలు పెరుగుతాయి. పెట్టుబడి పెట్టగల మేషరాశి వారికి ఈరోజు మంచిది. స్థిరాస్తి కొనుగోలుకు అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి ఉన్న వ్యక్తులు రాజ్భంగ్ రాజయోగం ఏర్పడడం వల్ల ఉద్యోగంలో పురోగతితో సహా అనేక శుభ సంకేతాలను పొందుతారు. మీరు మీ కార్యక్రమంలో అధికారుల నుండి మద్దతు పొందుతారు. సమాజంలో గౌరవం, ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబ సమేతంగా ప్రయాణాలు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. సింహరాశి. ఈ రోజున బుధాదిత్య రాజయోగం ఏర్పడడం సింహరాశి వారికి అదృష్టం తాళాలను తెరుస్తుంది. వ్యాపారంతో పాటు మనోబలం పెరగడంతో పాటు కొత్త విజయాలు కూడా సాధిస్తారు. భాగస్వామ్య వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్తో పాటు జీతం పెరుగుతుంది. వ్యాపారంలో ఆర్థిక లాభాలు, పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయ అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రత్యేక పనులు చేయండి. పౌర్ణమి రోజున పిప్పల్ చెట్టుపై లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందుకే బుద్ధ పూర్ణిమ నాడు సూర్యోదయం తర్వాత పిప్పల్ చెట్టుకు నీరు పోసి 7 సార్లు ప్రదక్షిణ చేయండి. ఇది ఆర్థిక సంక్షోభాన్ని దూరం చేస్తుంది. బుద్ధ పూర్ణిమ రోజున పచ్చి పాలలో పంచదార, బియ్యం కలిపి చంద్రుడికి ఆర్ఘం సమర్పించాలి. ఈ సమయంలో ఓం చంద్రస్య నమః అనే మంత్రాన్ని జపించాలి. బుద్ధ పౌర్ణమి రోజున మీరు యోగచ శివ యోగాలో ధ్యానం చేస్తే మీ ఆలోచనలు పదును పెట్టవచ్చు. అలాగే మీ జ్ఞాన కళ్ళు తెరవగలవు. మీరు ప్రతి రంగంలో విజయం సాధించగలరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.